పిల్లల్ని పెంచితే ఎలా పెంచాలి అనిపించిందండి. నేను మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఏమేదో ఐఏఎస్ ఐపీఎస్ చేయలేదు, అంతరిక్షంలో కూడా పంపలేదండి. కానీ వాళ్ళ సమస్యని పరిష్కరించుకునేలా పెంచింది ఆ పేద తల్లి. నిన్న గుంటూరులో జరిగిన సంఘటన. ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పెడతారు. కలెక్టర్ గారు అందరి బాధలు వింటారు, ఎవరు వెళ్ళినా కానీ చెప్పుకోవచ్చు, తెలుసు కదా. ఒక బొడ్డోడు వచ్చాడండి, చిన్న స్కూల్ చదువుకునే బొడ్డోడు. వాడు ఎలా వచ్చాడో అంటే జనరల్గా ఎవడన్నా పట్టుకుంటే ఆయన ఆపేస్తారు, వెనక పంపేస్తారు. చాలా చాకచక్యంగా ప్రాక్టీస్తో లోపలికి వచ్చేసాడు. కలెక్టర్ గారి ముందు మొత్తం విషయం చెప్పేశాడండి. ఏం చెప్పాడు అంటారా? వీళ్ళకి ఒక బండి ఉండేది, టిఫిన్ బండి. ఎవడో కంప్లైంట్ పెట్టారని చెప్పి కార్పొరేషన్ వాళ్ళు తీసేశారు. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకుంటాయి కదా. ఆ తీసేయడం వల్ల అమ్మ మనస్తాపం చెందింది, జీవితం గడిచే అవకాశం లేదు. నాన్నేమో లారీ డ్రైవరు, నా చదువు ఆగిపోతుంది, అమ్మేమో చచ్చిపోతామంటోంది, అమ్మ చచ్చిపోతుందేమో అని భయంతో వచ్చాను అని చెప్పి పర్ఫెక్ట్గా విషయాన్ని రెండే రెండు నిమిషాల్లో చెప్పేశాడండి. ఎంతగా కన్విన్స్ అయ్యారు ఆ కలెక్టర్ గారు అంటే, వెంటనే ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చిన్న సైట్ ఉంటే ఓకే చేయించి అక్కడ నడుపుకోమ్మా అంది. ఆవిడ హ్యాపీ, ఈరోజు కుర్రాడు కూడా హ్యాపీ అండి. ఇందులో గొప్ప విషయం ఏంటుంది అంటారా? మన పిల్లల సంగతి ఏంటి? మన పిల్లలకి ఏదైనా కష్టం వస్తే అసలు వాళ్ళ సమస్యే వాళ్ళు పరిష్కరించుకోలేరు, కుటుంబం పరిష్కరించే అవకాశం ఉందా? కుటుంబ సమస్యను పరిష్కరించే స్థాయికి వెళ్ళారా? లేదు కదా. ఆ పిల్లాడు చూసాడా, చిన్న కుర్రాడు ఏం చేశాడంటే, అదండి పెంపకం అంటే. కష్టాలు కన్నీళ్లు పిల్లలకి తెలియాలండి. ఖచ్చితంగా తెలిస్తేనే వాళ్ళు కరెక్ట్గా పెరుగుతారని చెప్పడం నా ఉద్దేశం. రెండోది, ఎంతసేపు మ్యాథ్స్ చదవండి, ఫిజిక్స్ చదవండి, బట్టి పట్టండి, ఐఐటి కొట్టండి, అదొకటే కాదండి. సమస్య వస్తే స్పందించే విధానం ఏంటి, ఎక్కడికి వెళితే పని అవుద్ది, ఇలాంటివి తెలియాలి. తర్వాత కరెక్ట్గా 5 నిమిషాల్లో విషయం మొత్తం చెప్పేశాడు కదండి కుర్రాడు, గుర్తుందా మీకు? విషయం మొత్తం చెప్పేశాడు. ఎంత పర్ఫెక్ట్గా షూట్ చేశాడంటే, మరి ఆ స్టోరీ టెల్లింగ్ కూడా ఒక టెక్నిక్ అండి. మన వాళ్ళకి ఈ మధ్య ఇది పోయింది. మన పిల్లలకు కనీసం కథల పుస్తకాలు చదివించడం కూడా మానేశారు. ఆ ఎంపతి కూడా పోయింది. ఆ స్కిల్స్ కూడా అవసరం అండి. ఈరోజు కార్పొరేట్ సెక్టార్ ఈ స్కిల్స్ ఉన్న వాళ్ళు కూడా మాకు కావాలి అని అడుగుతోంది. ఇదంతా చూశాక నాకు చిన్నతనం గుర్తొచ్చిందండి. 3 రోజులు 4 రోజులు ఫైట్ చేసి తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు రూపాయి అడిగితే, అంటే అదే అడిగారు, ఒక రూపాయి కూడా ఇవ్వకుండా సర్టిఫికేట్స్ తెచ్చుకున్న రోజు, అంటే దెబ్బలాడో ఫైట్ చేసో ఏదో రకంగా జీవితం ఇలాంటివి నేర్పించిద్దండి అందరికీ. ఎప్పుడు కష్టాలు కన్నీళ్లు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే మనం ఏం చేస్తున్నాం, హెలికాప్టర్ పేరెంటింగ్ చేస్తున్నాం. వాడికి ఏమీ రాకూడదు అని చెప్పి అన్నీ చేసి ఏ అమెరికానో యూకే పంపిస్తున్నాం. అక్కడ తెలుస్తుంది వాడికి, షాపుల్లో పనిచేసి మూటలు మోసి దొడ్లు గడికి అక్కడ సెట్ అవుతున్నాడు, ఇక్కడ మాత్రం సెట్ అవ్వట్లేదు. సో పిల్లల్ని ఎలా పెంచాలి అనే దాని మీద ఇది ఒక ఎగ్జాంపుల్ లాగా నాకు అనిపించింది. మీరేమంటారు? కామెంట్ చేయండి. మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి విషయాలు డిస్కస్ చేసుకుంటూ ఉందాం.